హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
ఆగస్టు నెలలో మకర రాశి ఫలితం. ఈ రాశి వారికి ఈ మాసం అనుకూలించదు. జీవనం అస్తవ్యస్తంగా ఉంటుంది. ప్రతి పని అయినట్టు కనిపించి చివరకు నిరుత్సాహం తప్పదు. వ్యాపార విస్తీర్ణ, పెద్దల సహాయ సహకారాలు ముందుకు సాగడం మంచిది. ఆర్థిక పరిస్థితి అంతగా అనుకూలించదు. వృత్తి ఉద్యోగాలలో ఊహించని ఇబ్బందులు ఎదురవుతాయి. స్థాన చలనాలు తప్పవు. ఒక వ్యవహారంలో ప్రభుత్వ సంబంధిత జరిమానాలు కట్టవలసి వస్తుంది. విద్యార్థులు అధిక కష్టం మీద సమస్య ఫలితమును పొందుతారు. జ్ఞాపక శక్తి తగ్గుతుంది. జీవిత భాగస్వామితో అకారణ వివాదాలు ఉంటాయి. నిరుద్యోగులకు కష్టం వృధాగా మిగులుతుంది. మాసం చివరన ఆప్తుల నుండి అందిన ఒక వార్త ఊరటను ఇస్తుంది. శని స్తోత్రపారాయణం చేయడం వలన శుభ ఫలితములు పొందుతారు. ఆగస్టు నెలలో కుంభరాశి ఫలితం. ఈ మాసం ఈ రాశి వారికి ప్రతికూల ఫలితాలు ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలలో వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో అకారణ వివాదాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. అవసరానికి చేతిలో డబ్బు నిల్వ ఉండక నూతన రుణ ప్రయత్నాలు సాగిస్తారు. ఇంటా బయట పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో సహోదరులతో వివాదాలు ఉంటాయి. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం వలన నూతన సమస్యలు ఎదురవుతాయి. ఆదాయానికి మించి ఖర్చులు పెరుగుతాయి. విద్యార్థులు మరింత కష్టపడవలసి వస్తుంది. స్త్రీ సంబంధిత సమస్యలు బాధిస్తాయి. నవగ్రహ కవచం పారాయణం చేయడం శుభ ఫలితములను పొందుతారు. మీనరాశి ఫలితం. ఈ రాశి వారికి గ్రహ సంచారం అనుకూలంగా లేనందున మిశ్రమ ఫలితములు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో అధిక కష్టం మీద స్వల్ప ఫలితం పొందుతారు. ఆదాయం ఆశించిన విధంగా ఉన్నప్పటికీ వృధా ఖర్చులు పెరుగుతాయి. ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. సోదరుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. విద్యార్థుల పరీక్షా ఫలితాలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగ వాతావరణం కొంత గందరగోళంగా ఉంటుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు విఫలమవుతాయి. గృహ నిర్మాణ పనులు మందగా సాగుతాయి. మాసం చివరన ఆర్థిక పురోగతి కలుగుతుంది. దైవ చింతన పెరుగుతుంది. మంగళవారం ఆంజనేయ స్వామి సింధూరంతో మరియు బుధవారం వినాయకుని గరికతో పూజించాలి. 1 కేజీ బాబు ఉల్వలు ఇవ్వడం వలన శుభ ఫలితములు పొందుతారు.